ఆయన వల్ల మన ప్రాణాలు నిలుస్తున్నాయి. మనకే కాదు, ఈ ప్రపంచంలో ఉండే ప్రతి ప్రాణికి కూడా బతుకు తెరువు ఏర్పడుతోంది సూర్యుడి వల్ల. గాలి వీస్తోందంటే సూర్యుడి వల్ల, మబ్బులు వస్తున్నాయంటే సూర్యుడి వల్ల, వానలు కురుస్తున్నాయంటే సూర్యుడి వల్ల, మనం గాలి తీస్తున్నామంటే సూర్యుడి వల్ల, సుఖంగా భూమి మీద మనం బతుకుతున్నామంటే సూర్యుడి వల్ల కదా. మరి ఇంత ఉపకారం సూర్యుడు చేస్తున్నందుకు ఆ సూర్యుడికి thanks చెప్పాలా వద్దా? ఎంతమంది చెప్తున్నారండి సూర్యుడికి రోజును లేవగానే సూర్యుడు గారు నమస్కారం సార్, thanks అండి, సూర్య నమస్కారం అంటారు కదా. అయితే సూర్యుడికి thanks చెప్పడం సూర్య నమస్కారం వల్ల కాదండి. సూర్య నమస్కారం నీ ఆరోగ్యం కోసం నువ్వు చేసుకునే పని. సూర్యుడికి మనం చెప్పే thanks దేని నుంచి మనం బతుకుతున్నామో అది ఆయనకు అర్పించడం అండి. మనకి బతుకునిచ్చేది నీరు కదా. ఆ నీటిని మూడు దోసెళ్ళు తీసి, సూర్య భగవాన్ మాకు ఇంత బతుకునిస్తున్నావయ్యా, ఇందా నీకు ఇది అర్పిస్తున్నా. అర్ఘ్యము అంటారండి దాన్ని. ఏమంటారు దాన్ని? అర్ఘ్యం. సూర్యుడికి మనం మూడు సార్లు మూడు దోసెళ్ళు నీళ్లు ఇవ్వచ్చు కదండి. ఏమండి కష్టమా మీకు ఇవ్వడం? అలాగా సూర్యుడికేసి తిరిగి మూడు దోసెళ్ళు, నాయన మాకు రాత్రి నిద్రలో పడుకుంటే ప్రాణం పోకుండా మళ్ళీ బతుకొచ్చేట్టుగా చేసి తెలివి కలిగించి నన్ను మళ్ళీ మేల్కొలిపావయా, నీకు thanks, నీకు thanks, నీకు thanks, నమస్కారం. నీళ్లు మీకు ప్రాణం పోస్తున్నాయి, ఆ ప్రాణాన్ని మీరు ఇస్తున్నారు మళ్ళీ సూర్యుడికి. పగటి నుంచి మధ్యాహ్నం దాకా నడిపాడు నీ రోజుని. మధ్యాహ్నం దాకా వచ్చాక రోజు మారుతోంది. తండ్రి మాకు ఈ పూట గడిపావా, thanks. మూడు సార్లు మళ్ళీ అర్ఘ్యం ఇవ్వడం అంటారు. సాయంకాలం దాకా జరిపాడు మళ్ళీ క్లాక్ని. ఆ సాయంకాలం ఆయన అట్లాగే ఉన్నాడు అనుకోండి, మీకు నిద్ర పట్టకపోతే ఒళ్ళు బుర్ర తిరుగుతూ ఉంటుందండి. మీకు నిద్ర పట్టాలి కనుక పోన్లేండి నేను కాసేపు మీకు కనిపించకుండా ఉండేటట్టుగా అవుతానని పాపం భూమిని ఇలా తిప్పి తన ఆ పక్క వాళ్ళకి వెలుతురు ఇవ్వడానికి వెళ్ళిపోతాడు.
అమ్మాయి చీకటి పడింది కదా అని మనం ముసుగేసుకు పడుకుంటాం. పడుకుంటే మళ్ళీ మన్నాళ్ళు లేవగలుగుతున్నాం, మళ్ళీ శక్తి వస్తుంది మనకందరికీ. అలాగా నాకు విశ్రాంతినివ్వడం కోసం నువ్వు అస్తమిస్తున్నావాయా, నీకు thanks. మరో మూడు చేతులు, పొద్దున్న మూడు దోశలు, మధ్యాహ్నం మూడు దోశలు, రాత్రి సాయంకాలం పూట మూడు దోశలు, లేకపోతే రాత్రి. ఏమండి ఇది చేస్తే మన వాళ్ళు అరిగిపోతుందా? మన కండ కరిగిపోతుందా? మన శక్తి ఏమైనా క్షీణించిపోతుందా? మన డబ్బులు తరిగిపోతాయా? అండి ఈ మాత్రం పనిచేయలేవండి మనకి. ఇది చేయమ thanks. అది మనిషిలో కృతజ్ఞత అనేది ఉంటే దాన్ని చూపించే విధానం అండి అది. దీనివల్ల ఆయనకేం వస్తుందని అడగండి, ఆయనకేం రావక్కర్లా. కానీ నువ్వు మనిషివి కదా, నీకు బుర్ర ఉంది కదా, కృతజ్ఞత చెప్పగలవు కదా, చెప్పు. Why can't we do it? నిన్నేదో కొండలు ఎత్తమంటే, కషాయాలు తాగమంటే, కుస్తీలు పట్టమంటే, నేల మీద పడుకోమంటే నువ్వు ఏడవాలి. ఏం లేదండి, చక్కగా మూడు దోశలు నీళ్ళు పెట్టమని, నమస్కారం పెట్టమని. ఏమండి ఈ మాత్రం పని చేయలేమండి. This is being humans. You have a kind of gratitude, show it in some form, that's all it is. ఇది మనం చేయగలిగిన పని అండి. గురువులు మనకి జ్ఞానాన్ని ఇస్తారు. ఆ మహనీయులకి మనం చేయాల్సినటువంటి thanks అర్పించడం అనేది వారి పేరు పది మంది తలుచుకోగలిగేటట్టుగా చేస్తే that itself is enough.